ఇంకా షాపింగ్ మొత్తం తిరుగుతున్నాం అన్నమాట. షాపింగ్ చేశానండి కొంచెం. ఇక నిన్నటి వీడియోలో ఎవరు ఆన్సర్ చేయలేకపోయారు, ఇది ఏ ఏరియా అనేది బెంగళూరులో. నిజం చెప్పాలంటే నేనే ఇన్ని సంవత్సరాల నుండి ఒక్కసారి కూడా వెళ్ళలేదు.
ఇట్లానా ఇట్లానా
మీరు ఇంక మీకు ఎలా తెలుస్తుంది. ఇది వచ్చేసి చిక్కపెటే అంటారండి. ఇక్కడ అన్నీ దొరుకుతాయి చూసారా, ప్యాంట్స్, జీన్స్ ప్యాంట్స్.
సైడ్కి రా.
బయట అంతా కాస్ట్లీ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ hundred అలా ఉంటాయి. ఇక్కడ అంతా జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ హండ్రెడ్కి.
వాడు అట్లా కోట్లాడేస్తాడు.
కోట్స్ చూసారా, మంచిగా కోట్స్ అంతా కావాలంటే వాళ్ళే రెడీ చేసిస్తారు. అక్కడ వేశారు, అక్కడ తగిలించారు, అవి చాలా బాగున్నాయి.
అట్లాంటి వేయడు రా.
ఇయర్ రింగ్స్ మొత్తం అన్ని సెట్ సెట్ అండి. ఇంకా మేము ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాము, లోపలికైతే వెళ్ళలేదు. నెక్స్ట్ నేను ఇంకొక సండే వెళ్ళాలనుకుంటున్నా, కొంచెం వర్క్ ఉంది. ఇప్పుడైతే చూపిస్తా. పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయన్నమాట.
ఆకలేస్తుంది కదా ఆడ.
ఈ గల్లీ ఇది ఒక్కటే స్ట్రైట్ గల్లీ అనమాట. లోపల అన్నీ ఇక ఒక్కొక్కటే ఒక్కొక్క గల్లీ ఉంటుంది. ప్యాంట్లు ఒక గల్లీ, షర్ట్ ఒక గల్లీ, పిల్లలకు ఒక గల్లీ, గర్ల్స్కి బాయ్స్కి అట్లనా. ఇది ఎప్పుడైతే ఇక ఒక్క నిమిషం ఇట్లా అడుగు పెట్టే కూడా జాగా లేదు, అంత రష్ అంటే రష్ ఉండింది. అందులో కూడా మా వారు నా కోసం వీడియో తీసి పెట్టారంటే గ్రేట్ అనొచ్చు. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఫ్రీ అయిందంతే. ఇంతకుముందు నా కొడుకు పాపం ఏడుస్తున్నాడు, అక్కడికైతే వెళ్ళాలి కొద్దిసేపు కూర్చోవాలి అనుకున్నా. ఇక్కడ చూసారా ప్యాంట్లు, ఇవి ఎటువంటారు హాట్ వాటర్ పెట్టుకోవడానికి ఆ ఫ్యాన్స్ చూసారా ఎంతమంది ఎన్ని షాపింగ్ చేస్తారు ఇక్కడ. చాలా బాగుంటుంది, ఎంత పెద్ద షాపింగ్ మాల్. అయితే ఇప్పుడు అక్కడికైతే వెళ్ళేసి కూర్చుందాం అనుకుంటున్నా. కొద్దిసేపు అక్కడ ఎవరో కూర్చున్నారు, అది చూశాను. ఇది చూసారా గొడుగులు అన్ని, బెల్ట్స్, లెదర్ బెల్ట్స్ అన్ని రకాలు. ఆడవాళ్ళ కోసం అయితే చెప్పనవసరం లేదు, అంత మంచిగా ఉన్నాయి అక్కడ. ఇప్పుడైతే ఇక అక్కడ కొంచెం వెళ్దామని ఎందుకు అట్లా వెళ్తున్నామన్నారు, అక్కడ వెళ్ళి కూర్చున్నాను అనమాట. అక్కడ ఎవరో కూర్చున్నారు. ఇక వెళ్ళేసి బాబు కొంచెం చాలా ఆకలేస్తుంది, పిల్లల్ని తీసుకెళ్తే ఇంకంతే ఇంకా నయం అన్నట్లు. ఇక్కడైతే చూసారా ఎంత మంచిగా ఉందో. మొత్తం అన్ని ఇంకా ఈ టాప్స్ దగ్గరకు అయితే వచ్చేసాను.
నల్లగొద్దు.
ఆ బ్లాక్ టాప్ చాలా ఇష్టమైంది నాకు, కానీ మా వారు బ్లాక్ ఎందుకు చాలా బ్లాక్ ఉన్నాయన్నారు, అందుకని నేను రిటర్న్ ఇచ్చేసి జస్ట్ టూ ఫిఫ్టీ అంతేనండి. ఏ టాప్ తీసుకున్నా టూ ఫిఫ్టీనే. ఇక్కడ చూసారా డోర్ కర్టన్స్ ఎంత బాగున్నాయో, నాకు నిజంగా చాలా చాలా నచ్చింది. అక్కడైతే టాప్స్ అన్నీ ఉన్నాయి. మా వారు అటు సైడ్ ఉండే తీసుకోమన్నారు, ఇది చేపలు అటు సైడ్ ఉండే తీసుకోమన్నారు, అటు సైడ్ ఉండేటివి. నేను అవి ఇవి అన్నీ ఒకటే అంటే అవి బాగున్నాయమ్మా అన్నారు. నాకు అవి వద్దులేండి, ఇప్పుడు లాంగ్ ఫ్రాక్లు ఎందుకు అనేసి నేను సైడ్ ఓపెన్ చూసుకుందాం అనుకున్నా. కొంచెం అన్నీ నా కూతురు టీ షర్ట్ అడిగాను అక్కడ, చాలా బాగున్నాయి. కానీ అక్కడ సైజెస్ కలర్స్ లేకోకుండా ఉండే బాబుకి పాపకి. రిటర్న్ అందుకని వచ్చేసాను. చాలా షాపింగ్ <laughs> చేశాను నేను కూడా.
ఇక మా వారు కొద్దిసేపు నన్ను బాబుని ఎత్తుకో బాబుని ఎత్తుకున్నారు. కొద్దిసేపు నేనే చాలా షాపింగ్ చేశాను. మళ్ళీ ఇక వాళ్ళు అలసిపోయారు, బ్యాగ్ కూడా ఇచ్చాను వాళ్ళకి పెద్దది. అందుకని చెప్పేసి ఇక బాబుని నేను తీసుకొని మా వారికి చెప్పేసాను. అట్లా చూసారా, ఫైవ్ హండ్రెడ్ అంట అదేదో నేను అసలు చూడలేదు. బాబు ఇంకా ఏడుస్తున్నాడు. పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం చాలా కష్టం. షార్ట్స్ చూసారా, మగవాళ్ళకి మొత్తం ఆల్ అండి, ఏం కావాలన్నా అవి దొరికేస్తాయి అన్నమాట. ఇక్కడ అది మనం మిక్చరు అట్లా ఒత్తుకోవచ్చు అన్నమాట. అది చేస్తుంటే నేను చూస్తున్నా ఎంత బాగా చేస్తున్నారో అతను. మనం ఇట్లా ఆయిల్లో కూడా దేవేసుకోవచ్చు, ప్లాస్టిక్ పేపర్ మీద ఇట్లా ఒత్తేసుకొని చిన్న చిన్నగా ఆయిల్లో వేసేయచ్చు.
ಫುಲ್ ಸೇಲ್ ಬರುತ್ತೆ, ಹದಿನೈದು ಬಿಲ್ಲ ಬರುತ್ತೆ ಎಲ್ಲ ಐಟಮ್ ಬರುತ್ತೆ.
చూసారా, అక్కడ ముర్రలు అంటాం కదా, చెక్లాలు అట్లా ఒత్తినాడు.
ಚಕ್ಲಿ, ಮುರುಕು, ಖಾರ, ಗೆಟ್ಟಿಯ ಒತ್ತಲ್.
ఇక అదైతే చూస్తున్నాం మేము.
ಬರೀ ಅಕ್ಕಿ ಹಿಟ್ಟು, ಕಡ್ಲಿ ಹಿಟ್ಟು, ರಾಗಿ ಹಿಟ್ಟು, ಮೈದೆ ಹಿಟ್ಟು, ಅಕ್ಕಿ ಹಿಟ್ಟು, ಸೇಲ್
ఛాన్స్ చాలా రోజులు ఇంకా అనుకున్నా ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ పెట్టుకుందామని, కానీ పోయి పోయి ప్లాస్టిక్కి
ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಐಟಮ್ ಇಲ್ಲ, ಫೈಬರ್ ಕ್ವಾಲಿಟಿ ಎಲ್ಲ ಐಟಮ್ ಮಾಡ್ಬೋದು.
చూసామన్నమాట. చాలా బాగున్నాయి, పర్లేదు అనిపించింది.
ದೂರ ದೂರ ಬೇಕಾ ಕೈಗೆ ತೋರ್ತಾ ಇದೆ, ಕೈಗೆ ಕಷ್ಟ ಬಡ रहेगा तो हाथ में नहीं आता.
ఉంది మా వారు చూద్దాం ఆగు అంటే ఇక చూస్తున్నాను అనమాట. అది పిండి ఏంటంటే అవి అదే ఉంటాయి కదా, ఊర్ణం చేసుకుంటాం, అదే పూర్ణం చేసుకుంటాం కదా మనం.
छोटा से बनता है, बड़ा से नहीं बनता है. रेफरी बेक ಮಾಡ್ಬೋದು. ರೇಫ್ರಿ ಬೇಕ ಪಾಪಡಿ ಟೈಪ್, ತ್ರಿಭುಜ್ ಬೇಕಾ ಡಿಸೈನ್ ಬರುತ್ತೆ.
అది చూసారా ఎంత డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ డిజైన్ అట్లా వచ్చింది.
ಚಕ್ಲಿ, ಮುರುಕು, ಖಾರ, ಗೆಟಿಯ ಒತ್ತಲ್, ಕೇಕ್ ಮೇಲೆ ಐಸಿಂಗ್ ಡಿಫೆನ್ಸ್.
చాలా బాగుంది అది కూడా. అందుకని కొద్దిసేపు చూస్తుండిపోయినాం అక్కడ, బాగుంటుంది అని.
सौ रुपये, सौ रुपये.
మా వారు వెళ్ళారు తీసుకోవాలి ఒకటి అని, అందుకని ఇక నా కూతురు స్లిప్పర్స్ అక్కడ బ్లాక్ కలర్ ఒకటి ఉండినాయి, తీసుకోవే వెళ్ళి అంటే, ఎక్కడ మా ఏవి మా ఏవి మా అంటుంది. నేను చెప్తున్నా అక్కడ బ్లాక్ కలర్స్ ఉంది అది తీసుకోవెళ్ళు అన్న నా కోసం అని. ఎన్ని చెప్పులు ఎట్లా పడేసారు చూడండి. అదే షాపులో అయితే ఇవి ఎంత రేట్ చెప్తారో. చిన్నగా ఒక daily use two hundred two two fifty చెప్తున్నారు ఇప్పుడు. ఇక ఏం చేయాలో చెప్పండి. అందుకని అక్కడ చూశాను. నెక్స్ట్ ఇగో ఇక్కడ బొమ్మలు కొనిపి అని మారం చేస్తుంది, వద్దురా అని చెప్పేసి వచ్చేసాను. ఇక ఇక్కడంతా షాప్స్, ఇంకా ఇక అన్నీ ఇక్కడ బయటకు అయితే వచ్చేసామన్నమాట. జ్యువెలరీ అయితే అమ్మమ్మ కళ్ళు పండగలన్నమాట. అక్కడ చూసారా అది ఎంత బాగుంది, అది బాగుంది, దాని పక్కంది అదైతే ఇంకా చాలా బాగుండింది. ఎందుకు అని తీసుకోలే. చూసారా అన్నీ ఒక బిలో ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేస్తాయండి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అంతే అవి సెట్స్ అన్నీ. ఆ జడ కుచ్చులు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. అట్లా మనం బేరం ఆడితే తక్కువకి ఇస్తారు, హోల్సేల్ అంటే ఇంకా తక్కువకి ఇస్తారు. చూసారా లైట్స్ స్విచ్చెస్ అయితే సక్కతున్నాయి అనమాట అక్కడ. కొత్త కొత్త ఇంటికి కట్టుకుంటున్నారు కదా, అందుకంటే ఎక్కడ చూసినా స్విచ్ బోర్డ్స్ అట్లానే ఉన్నాయి. ఇంకా నేను ఇయర్ రింగ్స్ అట్లా చూశాను. మొత్తం అంతా ఇవన్నీ మనకి ప్యాకెట్ ప్యాకెట్ వస్తాయండి, మనకి సింగిల్ సింగిల్ కావు. రింగ్స్ ఫుల్ తీసుకుంటే ప్యాకెట్ ఫుల్ వచ్చేస్తాయి. అవన్నీ హ్యాంగింగ్స్ అనమాట, బ్లౌజ్ హ్యాంగింగ్స్. ఇక్కడ చూసారా అవన్నీ జ్యువెలరీ ఐటమ్స్, షర్ట్స్, అలానే ఇవన్నీ హ్యాంగింగ్స్ అనమాట.
అయ్యో! ఇక చూసారా, ఇది అక్కడ డిజైన్ చూపించాను కదా, అదే వద్దురండి ఇంకా మనం చూసాం కదా అని నేను ఊరికే వెళ్ళిపోతున్నా. జడకి పూలు, డిజైన్లు, వడ్డాణాలు, బ్యాంగిల్స్, హారాలు, యమ్మ దేవుడా చూసారా ఎట్లున్నాయి అన్నమాట. ఇదో ఏవి ఎక్కడ తీసుకోవాలన్నా కన్నుల పండగ అనమాట. ఎక్కడ చూసినా ear rings ear rings ear rings అట్లుంటాయి. చూసారా ఫుల్ లైట్. ఇక్కడ మొత్తం tops, saris just two hundred. ఆ శారీ బాగా నచ్చింది మా వారు, అది తీయలేదు అనుకుంటా. అడుగుతున్నా ఆయన్ని ఎంత ఆ శారీ అంటే లోపల రండి మేడం అన్నారు. వద్దు, ఇటు పక్క ఒకటి ఉంది అగో పైంది సిమెంట్ కలర్లో ఒక చూడు, ఆయనతో మాట్లాడుతున్నా రండి లోపలికి అంటే నేను ఇక వద్దులే అనేసి వెళ్ళిపోయినాను. అదో ఆ శారీ బాగా నచ్చింది నాకు. మా వారు తిప్పుతున్నారు కెమెరాని పాపం. ఇక బ్యాంగిల్స్ చూసారా ఎంత మంచిగా ఉన్నాయో, అన్నీ తక్కువ కాస్ట్ అండి. ఆ ఏరియాకి మనం వెళ్తే చూసారా అక్కడ అక్కడ నేను అడిగిన రేట్స్ ఎంత అని వాళ్ళు అట్లా చెప్పారు. ఉన్నాయి మేడం స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ కాదు సిక్స్ హండ్రెడ్ అంట ఆయన పట్టుకోయింది. వడ్డాణాలు డిఫరెంట్ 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 అండి. జ్యువెలరీ ఐటమ్స్ ఒక టెన్ థౌజండ్ తీసుకెళ్తే మనం ఎన్ని షాప్ పెట్టే అన్ని వస్తాయన్నమాట. అవన్నీ స్విచ్ బోర్డ్స్, స్విచ్ బోర్డ్స్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ.
ఏంది?
ఎందుకంటే ఎక్కువ ఇల్లులు కడుతున్నారు కదా ఇప్పుడు, స్విచ్ బోర్డ్స్, లైటింగ్స్ అట్లా ఎక్కువ ఉన్నాయన్నమాట ఒక గల్లీ గల్లీకిను. ఇది మొత్తం ఎలక్ట్రికల్ గురించి. ఇది ఇక్కడ చూసారా ఫుల్ ఏంది కావాలి ఏంది తీసుకోవాలి చెప్పండి. ఇది మొత్తం జ్యువెలరీ ఐటమ్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఇయర్ వాళ్ళు మనకు హోల్సేల్ రేట్లో ఇవ్వండి అంటే అప్పుడు ఇస్తారనమాట వాళ్ళు మంచిగా. అది నడుచుకొని పోతున్నాం. మొత్తం బట్టలు అయితే కుప్పలు కుప్పలండి, ఏమన్నా తీసుకోవచ్చు. షూస్, చెప్పలు పిల్లలకి ఏది ఒక్కటైనా తీసుకోండి జస్ట్ హండ్రెడ్ రూపీసే అంటారు. అట్లా అట్లా ఉన్నాయండి మొత్తం అన్నీ అక్కడ చూసారా. ఇవి సాక్స్లు అన్నీ గట్టాలు గట్టాలు ఇస్తారనమాట. ఫ్యాన్స్, ఎలక్ట్రికల్ సైజ్ ఐటమ్స్. ఇదే పెద్ద షాపింగ్ మాల్ అంటే Chickpet Bengaluru one shopping mall నాకు తెలిసి. నేనే ఫస్ట్ టైం వెళ్ళా. ఇంటికి కావాల్సిన decorations, lighting items, door curtains, door mats మొత్తం అన్నీనండి. ఇక ఏం చెప్పాలి ఈ చిక్కపేట గురించి. నేను ఇంకా డ్రెస్సెస్ ఏరియాకి వెళ్ళలేదు. డ్రెస్సెస్ వేరే ఏరియాకి, పిల్లోళ్ళ ఏరియాకి అక్కడంతా ఇది కోటు, మా బావగారికి ఒక కోట్ కావాలి, అందుకని కోట్స్ అన్నీ చూసాము. ఇంకా మేము పా పిల్లల ఏరియాకి వెళ్తే ఇక అక్కడైతే ఇక నేను ఎప్పుడైనా వెళ్తా ఇంకొకసారి తప్పకుండా.
తగ్గి
ఇది ఫస్ట్ టైం జస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ ఎమ్మటి వెళ్ళినాము.
సాకు.
వాళ్ళ స్కూల్ పిల్లోళ్ళకి బట్టలు, బ్యాగులు కావాలంటే, షూస్ కావాలంటే తీసుకురావడానికి వాళ్ళు ఎమ్మటి వెళ్ళినామంతే. జస్ట్ నేను కూడా చూసినట్లుంటుందని మా వారు పిలుచుకోమన్నారు. కోట్ చూసారా, చాలా బాగా నచ్చింది ఆ కోట్ నాకు. అక్కడ మెటీరియల్స్ కూడా ఉంటాయి, మాకు కావాలంటే స్టిచ్ చేసి ఇస్తారు వాళ్ళు. నేను అక్కడ పూలు ఉన్నాయి కదా పెట్టుకోవడానికి, ఆ పూలు తెల్లవి అడుగుతున్నా, వారు లేదు అన్నారు, అయిపోయినాయి మేడం అంటున్నారు. ఇక్కడ చూసారా డెకరేషన్ ఐటమ్స్. నా కొడుకు అయితే పాపం నిజంగా గ్రేట్ అండి, చిన్నపిల్లడు ఒక్క నిమిషం కూడా. ఇక్కడ అన్ని బాగానే ఉన్నాయి అమ్మాయిలకి టీ షర్ట్లు, అబ్బాయిలకి టీ షర్ట్లు ఒక సపరేట్ తీసుకుంటే మొత్తం జడ్డీస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి.
ఏంటి? లేవా ఇంట్లో?
అడుగుతున్నాను అనమాట నేను కూడా. ఏదో మా వారు వచ్చేసి వీడియో తీశారు, ఫుల్ ఆల్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయని.
మొత్తం చాలా బాగా షాపింగ్ చేసామంటే ఏమంటే తిరుగుతూనే ఉండాలి, కొద్దిసేపు కూడా కూర్చోవడానికి ఉండదు. పిల్లలు ఉంటే ఎత్తుకొని తిరగాలి, పిల్లలు లేకపోతే హరాంగా షాపింగ్ చేయొచ్చు. ఇక నేను ఇక డ్రెస్సెస్ ఏరియాకి వెళ్ళాలి. ఇక్కడే ఉంటుంది అది. అంటే ఒక దాని ఇప్పుడు ఒకటి సర్కిల్ ఉంటుందండి, లాంగ్ ఉంటుంది కదా, అట్లనే అటు సైడ్ ఇస్తే సందులు అనేది ఉంటాయి అన్నమాట. ఒక సందు ఆడవాళ్ళది, ఒక సందు మగవాళ్ళవి.
ಅಲ್ಲಿಕ್ಕು ಬೈತಾರ ಅವ್ರು ಬಂದ್ರು.
అట్లా ఏదో బొమ్మలు చూసారా, ఏది తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ అంట.
ಏನ್ దానికి
నువ్వేదన్నా కొనుక్కో, ఎంత పెద్ద బొమ్మ కొనుక్కున్నా హండ్రెడ్ రూపీస్ అంట. మేము చూస్తున్నాం ఇక. ఒక బొమ్మ తీసుకున్న కూతురు అయితే అక్కడే ఆడేస్తుంది తీసుకొని. నా కొడుకు పాపం ఇక ఎప్పుడు వెళ్తామా ఇంటికి. నేనైతే ఎత్తుకున్నా, మా వారు పాపం కొద్దిసేపు ఎత్తుకున్నారు. నేనైతే ఇక ఇంటికి వచ్చేదాకా నేను ఎత్తుకున్నా.
యాదన్న తీసుకుని నూరు రూపాయలేమో.
ఒక చెయ్యి అసలు పనిచేయలే, ఎడమ చెయ్యి. టూ డేస్ నొప్పిస్తూ ఉంది, టూ డేస్ అయిపోయింది నొప్పి, ఇట్లానే కాకుండా అయిపోయింది.
యాడుంది?
మార్నింగ్ వెళ్ళిన వాళ్ళం మేము నైన్కి వెళ్ళాము, ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చామంటే ఎవరైనా నమ్ముతారా? తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం, షాపింగ్ చేస్తూనే ఉన్నాము. హ్యాండ్ బ్యాగ్లు ఉన్నాయి ఇక్కడ, ఏది తీసుకున్నా హండ్రెడ్ రూపీసే హ్యాండ్ బ్యాగ్ అనమాట. నువ్వు ఏదన్నా తీసుకో హ్యాండ్ బ్యాగ్ హండ్రెడ్ రూపీస్, ఎంత పెద్దదన్నా తీసుకో హండ్రెడ్ రూపీసే. ఇక్కడ శనక్కాయలు అట్లవన్నీ ఇచ్చేస్తున్నారు. ఒక చీర జస్ట్ త్రీ హండ్రెడ్ అంతే ఆ చీర, పట్టు చీర. ఇక ఇంకొకటి ఇక ముందు రెండే ఫోర్ హండ్రెడ్, అవి త్రీ హండ్రెడ్ అనమాట. ఇక బేరం ఆడితే ఇంకా తగ్గిస్తారు, టూ హండ్రెడ్కే ఇచ్చేస్తారు, అట్లా ఉంటుంది. చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఆ పక్కన ఎవరో తీసుకుంటున్నారు. నేనైతే జస్ట్ చూసేసి వచ్చేసాను. నాకు అట్లా ఎక్కువ ఇష్టం ఉండదండి, కానీ మా వారి బలవంతం వల్ల నేను కూడా టూ శారీస్ అయితే తీసుకున్నాను నిన్న. మా వారు ఇష్టపడి ఒకటి తీసుకోమన్నారు, నేను నాకు ఇష్టపడి ఒకటి తీసుకున్నాను. ఇక్కడ చూసారా ట్రైన్, ఇది జస్ట్ వంద రూపాయలు అంటే ట్రైన్ ఆట ఆడడం అంట. ఇవన్నీ ట్రైన్ సెట్ చేసుకునేవి. అక్కడ ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఇక ప్యాంట్లు చూసారా ఎంత బాగున్నాయో. కాస్ట్ అయితే చాలా తక్కువ అండి. ఇవే తీసుకొచ్చి ప్యాకింగ్ చేసి అమ్మేస్తుంటారు అనిపించింది. లైట్లు ఎక్కడ చూసినా స్విచ్ బోర్డు ఇవన్నీ పొట్టాలన్నమాట. లైట్స్ ఎక్కువ స్విచ్ బోర్డ్సే ఉన్నాయి చూసారా. ఇంటికి కావాల్సిన ఐటమ్స్ ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ.
ఏ నడి
ఏదన్నా తీసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళిన చాలా ఎక్సైట్మెంట్, అసలు ఆ ఎక్సైట్మెంట్లో నాకు ఈ పెయిన్స్ అనేది లేకోకుండా అనిపించింది.
తీ వెనకాల జనాలు వస్తారు, మీరు మధ్య మధ్యలో నిలు.
ఇగో గీజరు, హీటర్, గీజరు కావాలన్నా ఎన్ని ఆక్వా గార్డ్ అని ఉంటుంది కదా, ఫిల్టర్ నీళ్ళు చేసేది, బెల్టులు అన్నీ ఆల్ మనం ఏదన్నా తీసుకోవచ్చండి. అంటే అక్కడ బేరాలు ఉంటాయండి, ఒక్కొక్కటి ఎవరో ఒక్కొక్కరు బేరం ఆడనివ్వరు. కానీ కొంతమంది అడుగుతారు ఫస్ట్లో అని చెప్పేస్తారు ఫిక్స్డ్ అని. ఇంకొంతమంది అంత రేటా అంటే అడగండి మేడం ఎంత కావాలి ఎంతకి ఇవ్వాలో అడగండి అంటారు. ఏమంటే అక్కడ ఒక్కొక్కటి ఇయర్ అనమాట. నేను వెళ్ళిన అంగట్లో ఫుల్ ఒక ప్యాకెట్ ప్యాకెటే ఇంత ఫిక్స్డ్ అని ఉంటుంది. ఏమంటే అక్కడ అన్ని హోల్సేల్ రేట్కే, ఒక్కొక్క పీస్కి వాళ్ళు కాస్ట్ ఎక్కువ చెప్తారు. మనం అదే ఒక ఎక్కువ తీసుకున్నామంటే అండి ఒక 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 బంచ్ అంటారు, ఒక బంచ్ అంటే ఉంటుంది. ఇవన్నీ జర్కిన్స్ అనమాట. జర్కిన్స్ ఆడవాళ్ళకి అట్లా ఇన్నర్ జర్కిన్స్ లాగా అన్ని ప్యాంట్స్ చూసారా ఎంత బాగున్నాయో నిజంగా. ఇవన్నీ ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఒక్కటి వచ్చేసి three hundred five hundred pant అట్లా చెప్తారండి.
ఆ?
అక్కడికి వెళ్తే జస్ట్ హండ్రెడ్ రూపీస్. ఆ డ్రెస్ బాగా నచ్చింది తీసుకుంటానండి అంటే మా వారు వైట్ వద్దు అని చెప్పేశారు, త్వరగా మాసిపోతుందని.
అందుకని చెప్పేసి చూస్తున్నా. అది ప్యాంటు రెండు కలిపి టూ ఫిఫ్టీ అంతేనండి. ఇక నేను వద్దని కొన్నా, అదే వచ్చేసాము. కొన్ని మేము కూడా చాలా షాపింగ్ చేసామండి. ఇక బ్యాగ్స్ చూసారా, లెదర్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి. ఇక నేను ఇదో చూస్ షూస్ చూసారా ఎంత మంచిగా ప్యాక్ చేసి కూర్చున్నారు వాళ్ళు. ఇదో ఇట్లా అండి, ఇట్లా అన్నీ తెస్తారనమాట, షాపులో అమ్ముతున్నారు. ఇక మెజెస్టిక్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇదో ఇదే మెజెస్టిక్ అనమాట. చూసారా ఇక్కడ ఎన్ని బస్ స్టాప్లు ఉంటాయి తెలుసా అండి, మధ్యలో ఒకటి ఉంటుంది, చుట్టుపక్కల ఉంటాయి. ఆంధ్రాకు ఒకటి, ఆంధ్ర వెళ్ళే బస్సులు ఆంధ్ర వెళ్ళే అట్లా ఉంటాయి అనమాట. మనం వెతుక్కోవాలి, తికమక అయిపోతుంది ఇక్కడ మెజెస్టిక్కి వెళ్తే. మెజెస్టిక్ మా దగ్గరే మార్కెట్ అనమాట, అది చిక్పేట మార్కెట్. ఎవరైనా తప్పకుండా వెళ్ళుకోకుండా వెళ్ళండి. నేను కూడా షాప్ పెట్టాలనే ఆలోచనతో ఉన్నా. తప్పకుండా షాప్ పెడితే ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చి షాప్ పెట్టాలి. ఇక ఇంటికైతే వచ్చేసా మొయ్యలేపక మూసుకొని.